Hi friends, welcome back to my channel. తల్లిదండ్రులారా, మిత్రులారా, లక్షల లక్షల ఫీజులు అయితే కడుతున్నారు, లక్షల లక్షలు. సో ఈ ఎంసెట్, ఈఏపీ సెట్కి కాస్త ఇంటర్మీడియట్ సబ్జెక్ట్లో నాలెడ్జ్ పెంచుకుంటే, అదే ఐఐటి అనుకుంటే అది డిఫరెంట్, అదే ఐఐటి అనుకుంటే అది డిఫరెంట్, అదే ఐఐటి అనుకుంటే అది డిఫరెంట్. మిత్రులారా, ఈ వీడియో కేవలం లోకల్ యూనివర్సిటీస్, స్టేట్ యూనివర్సిటీస్లో ఇంజనీరింగ్ మీ గోల్ అయితే ఈ వీడియో మీకు వర్తిస్తుంది. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. మిగతా వాళ్ళు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. మీరు భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకుంటే ఆ ఇంజనీరింగ్ ఐఐటి లేదా ఎన్ఐటి లాంటి ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూషన్లో చేయాలనుకుంటే మీరు హ్యాపీగా ఇంటర్లో జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఐఐటి లేదా ఎన్ఐటి లాంటి ఇన్స్టిట్యూషన్లో మనకు ఇంజనీరింగ్లో సీట్ రావాలంటే జేఈ మెయిన్స్ అలాగే జేఈ అడ్వాన్స్డ్ క్వాలిఫై అవ్వాల్సి ఉంటుంది. ఇలాంటి జేఈ అడ్వాన్స్డ్, జేఈ మెయిన్స్ లాంటి ఎగ్జామ్స్ కేవలం ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తోనే రాయాలి, ఎంపీసీ గ్రూప్ అయి ఉండాలి. కాబట్టి మీరు ఎన్ఐటి లేదా ఐఐటి మీ టార్గెట్ అయితే ఖచ్చితంగా మీరు ఇంటర్లోనే జాయిన్ అవ్వండి. ఇందులో ఎటువంటి సందేహమే అవసరం లేదు. కాకపోతే ఐఐటి లాంటి ఎగ్జామ్స్లో మీరు క్వాలిఫై అవ్వాలంటే మీ పిల్లల యొక్క ఐక్యూ నాలెడ్జ్ ఎంతవరకు ఉంది, వాళ్ళ మేధాశక్తి ఎంతవరకు ఉన్నాయి, తెలివితేటలు ఎంతవరకు ఉన్నాయో పరిగణలోకి తీసుకొని ఇలాంటి కోచింగ్ ఇప్పించండి. లేదంటే అనవసరంగా వాళ్ళపైన ఒత్తిడి పెరిగి ఎక్కువ ప్రెజర్కి లోనయ్యి మానసికంగా ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం ఆలోచించి ముందుగానే మీ అబ్బాయి లేదా అమ్మాయి యొక్క నాలెడ్జ్ని మీరు పసిగట్టి ఇలాంటివి ఇప్పించండి. డిస్టెన్స్ ఎడ్యుకేషన్ గురించి కానీ లేదా ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్ గురించి కానీ ఏమైనా సలహాలు కావాలనుకున్నా, నాతో నేరుగా మాట్లాడాలనుకున్నా ముందుగా నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. నా మెంబర్షిప్ ఆఫర్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. అలాగే స్క్రీన్పై కూడా నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను. నేను పెట్టే మెంబర్షిప్ ఆఫర్ కూడా చాలా తక్కువ అమౌంట్. ఈ తక్కువ అమౌంట్తో నా ద్వారా మీరు ఎన్నో ప్రయోజనాలు పొందొచ్చు. మీకున్న డౌట్స్ అన్ని నేను క్లారిఫై చేస్తాను. నాకు తెలిసినంత మేరకు నేను గైడెన్స్ ఇస్తాను. కాబట్టి ఈ అవకాశాన్ని మీ అందరూ వినియోగించుకోండి. ఒకవేళ ఇంజనీరింగ్ మీ టార్గెట్ అయ్యుండి అది లోకల్ లేదా స్టేట్ యూనివర్సిటీస్ లేదా ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో లేదా అటానమస్ కాలేజీల్లో మీ టార్గెట్ అయితే దీనికి లోకల్ ఎంట్రన్స్ టెస్ట్ అంటే స్టేట్ లెవెల్ ఎంట్రన్స్ టెస్ట్లు రాయాల్సి ఉంటుంది. ఎంసెట్ అంటారు లేదా ఈఏపీ సెట్, ఏపీలో అయితే ఈఏపీ సెట్ అంటారు. అలా డిఫరెంట్ స్టేట్లో different different state level engineering entrance exams ఉంటాయి. అవి రాసి ఇందులో జాయిన్ అవ్వచ్చు. ఒకవేళ మీ టార్గెట్ స్టేట్ లెవెల్ యూనివర్సిటీస్లో అయితే దీనికి ఐఐటి కోచింగ్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇంటర్మీడియట్లో ఉన్న సబ్జెక్ట్స్ పైన మీరు నాలెడ్జ్ బాగా పెంచుకొని కొంచెం కష్టపడితే ఇలాంటి స్టేట్ లెవెల్ ఎంట్రన్స్ ఎగ్జామ్లో ఈజీగానే మంచి ర్యాంక్ తెచ్చుకోవచ్చు. ఒకవేళ మీకు మంచి ర్యాంక్ వస్తే మంచి యూనివర్సిటీస్లోనే మీకు సీట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి యూనివర్సిటీస్ కోసమైతే మీరు ఐఐటి లాంటి కోచింగ్ తీసుకోని అవసరం లేదు, లక్షల లక్షల ఫీజులు కట్టాల్సిన అవసరమే లేదు. ఇది ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. సో ఏది ఏమైనా ఒకవేళ మీ టార్గెట్ ఇంజనీరింగ్ ఐఐటిలో అయితే ఇంటర్లో జాయిన్ అవ్వండి, ఇందులో ఇంకొక ప్రశ్నే లేదు. లేదు మా అబ్బాయి లేదా అమ్మాయి ఐఐటి స్థాయి కాదు, నార్మల్గానే చదువుతుంది, పర్వాలేదు, కానీ ఐఐటి అంటే కష్టం అవ్వచ్చు అని మీకు ఒకవేళ అనిపిస్తే వాళ్ళకి ఇంటర్లో జాయిన్ చేపిస్తే మంచిదా, డిప్లొమా జాయిన్ చేపిస్తే మంచిదా అని ఆలోచించుకోండి. ఒకవేళ మీరు లోకల్ ఇంజనీరింగ్ కాలేజీల్లో లేదా లోకల్ యూనివర్సిటీ లేదా స్టేట్ లెవెల్ యూనివర్సిటీస్లోనే మీరు ఇంజనీరింగ్ జాయిన్ చేయించాలని ఫిక్స్ అయితే నేను ఇచ్చే సలహా ఏంటంటే అటువంటి వారిని డిప్లొమాలో జాయిన్ చేస్తే మంచిది. ఎందుకంటే ఇంటర్మీడియట్ డిప్లొమాతో కంపేర్ చేస్తే కొన్నిటికి లాభాలు ఉంటాయి, కొన్ని కొన్ని నష్టాలు ఉంటాయి. ఏదైనప్పటికీ వీటి యొక్క డిఫరెన్స్ అయితే నేను క్లియర్గా ఇంకోసారి మీకోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, నా వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ, మీ రిలేటివ్స్కి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. దీనికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.